నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
సాధారణంగా మనం భగవంతుని కోరికలు కోరుకుంటూ ఉంటాం.
యాహ్!
ఈ కోరికలు కోరుకునేది కూడా అంటే కష్టాలు వచ్చినాయి, ఆ కష్టం నుంచి బయటపడాలి అని చెప్పి, ఇలాంటివి ఏదైనా అప్పులే అయినాయి, దాని నుంచి మేము బయటపడాలి, ఇలాంటి ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు దాని నుంచి మనం ఎంతసేపు ఉన్నా బయటపడాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటాం.
హ్మ్.
బయటపడుతున్నామా అని అంటే అది కొన్నిసార్లు బయటపడతాము, కొన్నిసార్లు మాత్రం ఆ ఇబ్బంది అలా ఎక్కువగా అవుతుంది కానీ తగ్గిపోదు.
హ్మ్. హ్మ్.
అంటే అసలు మనం కోరుకునే విధానం తప్పుగా ఉందా, లేకపోతే మనం ఇది అనుభవించాల్సి ఉందా, అసలు దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చు అంటారు?
యాహ్! చాలా మంచి ప్రశ్న వేశారు. ఎలా అంటే ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పి చెప్తాను.
హ్మ్.
గవర్నమెంటు మనకి కొన్ని సబ్సిడీసు కొన్నిటిని విడుదల చేస్తుంది. అంటే చిన్న ఉదాహరణ చెప్తా. ఒక వ్యక్తికి బాగా అనారోగ్యం చేసింది. మీకు సీఎం ఫండ్స్ అని కొన్ని ఉంటాయి.
హ్మ్.
అప్పుడు దానికి మీరు గనక అప్లై చేసుకుంటే మీకు ఆ మనీ ఆ రూపంలో వస్తుంది.
హ్మ్.
ఆ ఆపరేషన్ ఏదైతుందో అవుతుంది.
ఆ!
దానికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది. అంటే మీ ఎలిజిబిలిటీస్ ఏమిటి, మీరు ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఏ రకంగా మీరు దాన్ని ప్రాసెస్ తీసుకెళ్ళాలి, మీకు ఏ రకంగా దాని యొక్క సబ్సిడీ are ఆ యొక్క వాళ్ళ యొక్క రావాల్సినటువంటి సపోర్ట్ ఎలా వస్తుందని ఎలా ఉంటుందో, పూజాది విధానాల్లో కూడా ఒక దేవతకి మనం కొన్ని చెప్పుకోవాలి.
ఉంటుంది. అవును. హ్మ్. రావాల్సిన ఫండ్స్. అవును. హ్మ్. హ్మ్.
అమ్మ నాకు ఈ శక్తినివ్వు, దీనికి నేను కొన్నిటిని నేను వదిలేస్తాను. ఇప్పుడు మనకు చూడండి, దీక్ష తీసుకుంటాం.
హ్మ్.
దీక్ష తీసుకునేటప్పుడు దీక్షలు ఎలాంటివి ఉంటాయి? నేల మీద నిద్రపోవడము, బ్రహ్మచర్యం పాటించడము, అలాగే కొన్ని కొన్ని తినకూడనటువంటి పదార్థాలు తినకుండా ఉండడం, ఉదయం సాయంత్రం నియమం పాటిస్తూ పూజ చేసుకోవడం, చల్లనీళ్ళతో స్నానం చేయడం, చెప్పులు వేసుకోకుండా తిరగడం, కొన్ని నియమాలు పాటిస్తాం కదా.
అవును. హ్మ్. నియమాలు. అవునండి.
అలాగే మనకు ఏదైనా ఒక సంకల్పం ఉన్నప్పుడు కొన్ని నియమబద్ధంగా పాటిస్తూ ఆ యొక్క పరమాత్మ ఎవరైతే ఉంటారో, మీరు ఏ రూపంలో అయితే పరమాత్మని మీరు పూజ చేస్తూ ఉంటారో, విష్ణు అనుకోండి, లక్ష్మీదేవి అనుకోండి, శక్తి రూపిణి ఏదైనా దశమహావిద్యలు అనుకోండి, అమ్మవారికి చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆ!
అమ్మ నేను ఈ కష్టంలో ఉన్నాను, నేను నీకు ఈ యొక్క విధానాల్లో నేను పూజ చేద్దాం అనుకుంటున్నాను, నేను ఇది నువ్వు నాకు అనుగ్రహించిన తర్వాత నేను జీవితాంతం నేను పలానాది పాటిద్దాం అనుకుంటున్నాను.
హ్మ్.
కొంతమంది చూడండి, నేను వదిలేశాను అంటాడు, కాశీకి వెళ్ళి పలానా వదిలేశాను, లేకపోతే నేను నేను దేవుడికి చెప్పుకుని వదిలేశానండి అంటూ ఉంటారు.
అవును. అవును. వదిలేసాను. హ్మ్.
ఎందుకు అంటే అదొక బలం. ఇప్పుడు ఎవరి దగ్గరికైనా గురువు దగ్గరికి వెళ్ళి గురుమంత్రం తీసుకుంటారు తెలుసు కదా. గురుమంత్రం ఇచ్చేటప్పుడు ఆ గురువుకి పలానా పండుని ఇస్తే ఆ పండుని పూర్తిగా వదిలేస్తారు ఇంకా లైఫ్లో.
హ్మ్. ఓహ్!
అప్పుడు మీకు అది సిద్ధిస్తుంది. కొంతమంది అరటి పళ్ళు, దానిమ్మ పండు, ఇంకా ఆ పండు జీవితంలో తినడు. అంటే ఒక సాక్రిఫైస్ మీరు చేయాలి. బలమైనటువంటి విషయం మీ లైఫ్లో కనుక తొలగాలి అంటే ఒక సాక్రిఫైస్ మీరు చేయాలి జీవితంలో. అది కూడా బాగా ఇష్టమైనటువంటి అంశం.
హ్మ్.
ఇక్కడ చాలా మంది చిన్న స్వార్థం గూడా జూపిస్తారు.
ఇష్టం లేనిది పనికిరానిది.
నచ్చనివి, తినము అనుకున్నవి మాత్రమే వదిలేస్తారు.
అవును. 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 నిజమే.
హ్మ్. కానీ అది తప్పు గదండీ!
అది తప్పు. బాగా ఇష్టమైంది వదిలేస్తే, అంటే నువ్వు ఇంత సాక్రిఫైస్ చేసావు కాబట్టి నీకు ఇంకోటి ఇస్తాను.
హ్మ్.
అంటే అది బ్యాలెన్సింగ్.
హ్మ్.
అంటే నువ్వు ఒకటి వదులుకున్నందుకు నీకు ఒకటి ఒకటి ఇస్తాను. అంటే ఈ కర్మ ఈ రూపంలో తొలగిస్తాడు పరమాత్మ.
ఇప్పుడు ఇప్పుడు కొన్ని సార్లంటే జీవితాంతం తినను అనడం కన్నా గూడా కొన్ని సంవత్సరాల పాటు అని గూడా చెప్పుకోవచ్చా?
చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొన్ని సంవత్సరాల పాటు కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నలభై రోజులు దీక్ష, నలభై రోజులు చేయట్లేదు మనం.
అవును. అవును.
Forty one days, forty days something.
హ్మ్.
అలాగే అలా కూడా చెప్పుకోవచ్చు.
ఓకే.
కాకపోతే మీకు అక్కడ ఏమవుతుందంటే మీకు తెలియకుండానే మనసులో ఒక బలపడుతుంది దేవుడి మీద ఉండేటువంటి విశ్వాసం.
హ్మ్.
మనం ఏదైనా ఒకటి అనుకోని చేస్తున్నప్పుడు విశ్వాసం మనకు బలపడుతుంది చూడండి.
హ్మ్. హ్మ్.
లేదు కొన్ని కొన్ని ఉంటాయి, ఈ కామ్యం నెరవేరడానికి ఈ పువ్వులతో చేయాలి, ఉమ్మెత్త పువ్వులతో చేయాలి, గన్నేరు పువ్వులతో చేయాలని కొన్ని ఉంటాయి.
ఆ!
కాళికా అమ్మవారిని చేసేటప్పుడు కానీ, తారాదేవిని చేసేటప్పుడు కానీ, ఎందుకు అంటే ఆ పర్టికులర్ అవి పట్టుకొని చేసినప్పుడు ఎస్ దీంతోనే అవుతుంది. ఇప్పుడు చూడండి, మనం ఏదైనా ఒక సాఫ్ట్వేరు అప్లోడ్ చేయాలంటే కొన్ని డ్రైవ్స్, కొన్ని సాఫ్ట్వేర్స్ అవసరం పడుతుంది అది ఓపెన్ అవ్వాలంటే.
హ్మ్. అవును.
ఎస్ ఈ సాఫ్ట్వేర్ అయితే ఓపెన్ అవుతుంది అంటాం. అంటే ఏమిటి, మనకి సాఫ్ట్వేర్లో కూడా మీకు ఫలానా సిస్టమ్ ఆ రకంగా పనిచేయాలి, ఆ యొక్క ఇవి చూపించాలి, ఆ యొక్క ఫ్యూచర్స్ మీకు రావాలంటే ఫలానా సాఫ్ట్వేర్ ఎలా అయితే అప్లోడ్ చేస్తామో ఉంటుంది.
హ్మ్. అవును. ముందే అది దానికి సంబంధించి డిజైన్ చేయబడి ఉంటుంది.
అలాగే మనకి వాట్సాప్లో కూడా మనకి ప్లే స్టోర్లోకి వెళ్ళి ఫలానా అప్లికేషన్ అప్లోడ్ చేసుకుంటాం.
హ్మ్.
అలాగే కొన్ని కొన్ని కామ్యాలు నెరవేరడానికి కొన్ని వస్తువులతో చేయవలసి వస్తుంది.
ఓకే.
కొన్ని దేవత దగ్గర కొన్ని మనం వదిలేసుకుంటానని చెప్పాల్సి వస్తుంది.
హ్మ్.
కొన్ని ముందు రోజే చెప్పుకోవాల్సి వస్తుంది. రేపటి నుంచి నేను ఇది ప్రారంభిస్తున్నాను ముందుగా నుంచి చెప్పుకోవాలి.
హ్మ్.
అది దేవతలకి ఉంటుంది, పితృదేవతలకి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ప్రతి సంవత్సరం ఆబ్దికం చేస్తుంటాం కదా, ముందు రోజు సాయంత్రం పూట బెల్లము, అరటిపళ్ళు, ఆకు, వక్క అవన్నీ పెట్టి పితృదేవతలకు నమస్కారం చేసుకుంటారు.
హ్మ్.
ఆ రోజు ముందు రోజు ఉపవాసం ఉంటాడు.
హ్మ్.
ముందు రోజు రాత్రి అంటే భోజనం చేయకుండా టిఫిన్ లాంటివి చేసి నెక్స్ట్ డే ఆ కార్యక్రమం చేస్తాడు.
ఓకే.
అలా ముందుగా చెప్పుకొని మీరు గనక ఏదైనా సాక్రిఫై చేస్తూ చేయగలిగితే, ఖచ్చితంగా మీరు నిష్టగా చేయగలిగితే రోజు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని తీరడానికి ఒక మంత్రం గురువు గారి దగ్గర తీసుకున్నప్పుడు ఫార్టీ డేస్ ఖచ్చితంగా చేయాలి.
హ్మ్.
మీరు మధ్యలో కనుక ఎక్కడైనా ఆపేస్తే మరలా మళ్ళీ ఇంకోసారి మంత్రం తీసుకుని మళ్ళీ ఫార్టీ డేస్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. హుహు.
లైన్ కట్ అయిపోతుంది. కొన్ని కొన్ని దేవతామూర్తులు ఎలా ఉంటాయంటే ఉగ్ర సంబంధించినవి, ఆ లైన్ కంటిన్యూస్ వెళ్తూ ఉంటుంది, అది కట్ అయిపోతుంది. అంటే ఇది ఒక గాలిపటం ఎగరేస్తున్నాం, అక్కడ కట్ చేసాము, అది ఎగిరిపోయింది.
హ్మ్.
ఇంకా మళ్ళీ మీరు ఇంకో గాలిపటం కట్టుకుని ఎగరేయాల్సిందే.
హుహు.
అంతేగాని ఇక్కడ మామూలుగా దారాన్ని వదులుతారండి గాలిలో కంటే ఇది పోయి దానికి ఏం కనెక్ట్ అవ్వదు.
ఆహాహా! మరి ఇది ఆడవాళ్ళకి మినహాయింపా అండి?
లేదండి, అందరికీ ఒకటే ఉంటుంది.
మరి అట్లా ఎట్లా కుదురుతుంది వరుసగా ఫార్టీ వన్ డేస్ అంటే?
అందుకని అర్ధమండలం చేస్తారు వాళ్ళు స్త్రీలు.
ఓకే.
అందుకే మెచ్యూర్ అవ్వకముందు కానీ వాళ్ళకి ఇవి ఆగిపోతాయి చూసారా, ఒక ఫోర్ ఫిఫ్టీ ఇయర్స్ ఆ ఏజ్లో, దాని తర్వాత చేస్తారు చాలామంది.
హ్మ్. అవును.
అందుకే
ఓకే. ఓకే.
చేస్తారు.
ఆహా!
మీరు కౌలాచార వామాచార పద్ధతుల్లో అయితే ఆ రోజుల్లోనే ఎక్కువ చేస్తారు. ఆ పద్ధతులు వేరు.
ఓకే. ఓకే.
ఆ రోజుల్లోనే ప్రత్యేకంగా కూర్చుంటారు, ఆ రోజుల్లోనే చేస్తారు కౌలాచార పద్ధతులు.
హ్మ్. కానీ అది సాత్విక పూజా విధానం కాదేమో గదా!
సాత్వికం కాదు, అది వేరు.
హ్మ్.
అంటే ఏంటంటే దాని అర్థం ఏమిటంటే మీరు ఆ యొక్క సమయంలో కూడా భగవంతుడిని స్మరిస్తున్నారు. ఇప్పుడు కొన్ని ఉచ్చిష్ట సంబంధించినవి ఉంటాయి.
హ్మ్.
ఉచ్చిష్ట గణపతి, ఉచ్చిష్ట చాండాలి, మాతంగి ఇట్లా ఉంటాయి కొన్ని.
హ్మ్.
ఉచ్చిష్ట సంబంధించినటువంటి అన్నీ కూడా వాళ్ళు తింటూ మంత్రం చదువుతారు, ఎంగిలి చేతితో మంత్రం చదువుతారు. అంటే ఏమిటంటే అక్కడ అర్థం, నీకు నువ్వు తినేటప్పుడు కూడా నీ కనీసం ఫుడ్ మీద టేస్ట్ కాకుండా అమ్మవారి మీద ఏముంది నీ ధ్యాస అని చెప్పడం.
హ్మ్.
ఇంకొన్ని కౌలాచార పద్ధతుల్లో స్త్రీని అమ్మవారి స్వరూపంగా భావించి యోనికి పూజ చేసి ఆ సమయంలో కూడా వాడు ఆ మంత్రం చదువుతూ చేస్తాడు, శృంగారంలో పాల్గొంటాడు.
హుహుహు. ఓకే. ఓకే.
అంటే ఏంటి, నీకు ఇంకా ఆ సమయంలో కూడా భగవంతుడి మీదే నీ దృష్టి ఉండాలి అనేటువంటి భావన, అంతేగాని అదేదో కాదు.
హ్మ్.
కొన్ని కొన్ని పద్ధతులు ఉన్నాయి, ఒక్కొక్క పద్ధతి బట్టి ఉంటుంది.
ఓకే. ఓకే.
అంతేగాని దాన్ని దీన్ని కలిపేసుకొని అది చండాలం అనేది మంచిదని కాదు అక్కడ.
హ్మ్.
ఫైనల్గా ఏంటంటే నీకు భగవంతుడి మీద ఎంత భక్తి ఉంది, ఎంత శ్రద్ధ ఉంది, ఈ విశ్వాన్ని మొత్తం ప్రకృతిని మొత్తం అమ్మవారి స్వరూపంగా చూస్తున్నావా లేదా, స్త్రీని ఇంకొక జుగుప్సాకరమైనటువంటి భావంతో కాకుండా అమ్మవారి స్వరూపంగా చూస్తున్నావా లేదా అని చెప్పడమే దాని యొక్క అర్థం.
హ్మ్. ఓకే.
అంతేగాని ఇంకోటి ఏదో నాకేదో వచ్చేయాలని చేయడం అది కాదు అక్కడ.
హ్మ్. ఇప్పుడు అంటే మీరు చెప్పినట్టుగా ఏదైనా మనకు కావాలి అనంటే, ఇది నేను చేస్తాను, అది నాకిస్తున్నావని సంకల్పం చెప్పుకోవాలన్నారు.
సంకల్పం. సంకల్పం అంటే నువ్వు సాక్రిఫైస్ చేయడం.
హ్మ్.
అది
ఇప్పుడు అంటే నాకు ఉన్న ఇబ్బందిని తొలగిపో తొలగించు అమ్మా అని చెప్పి నేనలా సంకల్పం చెప్పుకొనైనా అలా చెయ్యొచ్చా? లేదు ఆ ఇబ్బందిని తట్టుకోవడానికి నాకు శక్తినివ్వు అని చెప్పి సంకల్పం చెప్పి చేసుకో ఎలా అయినా పర్వాలేదంటారా?
ఎలాగైనా ఎలా మీరు ఎలాగైనా చేయొచ్చు.
హ్మ్.
కాకపోతే ఇక్కడ ఏంటంటే మీరు చేసే ప్రతి పని ఆ రోజు నుంచి ఆ యొక్క స్వామివారికి అమ్మవారికి సమర్పిస్తూ వాళ్ళకే పూర్తిగా సమర్పిస్తున్నాను ఈ పని అనుకొని చేయాలి.
ఓకే. హుహు.
ఈ యొక్క విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పాడు.
హ్మ్.
అన్నీ నాకే సమర్పించు, నువ్వు ఎందుకు అనుకుంటున్నావు ఇంకోటి ఏదో అవుతుందని. ఆయన విశ్వరూప సందర్శనం చూపిస్తే అప్పుడు ఆయనకు అర్థమవుద్ది.
హ్మ్.
అంత అంతకుముందు వరకు నేనేంటి వీళ్ళని చంపేయడం ఏంటి, అసలు నిజమేనా, అసలు ఇది ఎంతవరకు కరెక్టు, ఒకరిని చంపేసి నేను రాజ్యం పాలించేది అవసరమే ఉంటుంది, కావాలంటే వాళ్ళ వంశం వాళ్ళ కింద వాళ్ళ కింద కూడా మేము పనిచేస్తూ కూర్చుంటాం, ఇవన్నీ మాట్లాడతాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే నీ యొక్క ధర్మం ముఖ్యము, నువ్వు క్షత్రి క్ష నువ్వు క్షత్రియుడిగా పుట్టావు కాబట్టి క్షాత్ర ధర్మం ఏంటో ఆ ధర్మాన్ని నువ్వు పాటించాలి. అదే మనకి శ్రీకృష్ణుడు చెప్పింది.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చూస్తే సంకల్పము అనంటే, నేను దీని నుంచి బయటపడితే నీకు ఆహ్, ఇది నేను వదిలేస్తా. అంటే నా నుంచి ఒకటి నేను దూరం చేసుకుంటున్నా అని.
ఏదైనా అంటే
కానీ ప్రస్తుతం మనందరము మొక్కేదేంటంటే ఆహ్, ఇప్పుడు దేవుడికి మొక్కుకున్నాము. ప ఫర్ ఎగ్జాంపుల్ అమ్మవారికే మొక్కుకున్నాం అనుకోండి.
కొంతమంది ఇప్పుడు తల తలనీలాలు ఇస్తారని మొక్కుంటారు కదా, కొబ్బరికాయ కొడతారు.
కొబ్బరికాయ కొడతా అని, లేకపోతే ప్రదక్షిణలు చేస్తా అని. ఇది కరెక్ట్ పద్ధతే అంటారా మరి?
అంటే ఒకటి అదేంటంటే స్టార్టింగ్ పాయింట్లో మనం దేన్ని యాక్సెప్ట్ చేయనప్పుడు ఆ రకంగా మనం దేవుడికి దగ్గర అవుతూ ఉంటాం.
హ్మ్.
కానీ ఒక తారాస్థాయికి వెళ్ళినప్పుడు ఏమైపోద్దంటే అసలు ప్రతిదీ యాక్సెప్ట్ చేస్తాం మనం.
హ్మ్.
ఇది కావాలని ఉండదు, ఇది అవ్వకూడదని ఉండదు.
హ్మ్.
అది ఏం జరుగుతుందో దాన్ని మనం ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోతాం. ఆ తారాస్థాయి వేరు, ఆ న్యూట్రల్ అయిపోవడం వేరు.
న్యూట్రల్‌గా. హ్మ్.
కానీ అది అవ్వడం వరకు మీరు దేవతతో ఒక లింక్ పెట్టుకోవాలి.
ఓకే.
ఎలా అంటే ఇప్పుడు చిన్నపిల్లవాడు ఏదో రాయాలి, తల్లి ఏం చేస్తుంది, అరే నువ్వు ఇది రాస్తే నీకు చాక్లెట్ కొనిస్తా అంటుంది.
హ్మ్. అవును.
వాడు ఆ ఆశతోనైనా హోంవర్క్ కంప్లీట్ చేస్తాడు.
హ్మ్.
అరే నువ్వు ఈసారి కనుక నువ్వు సక్సెస్ అయితే నీకు సైకిల్ కొనిస్తా అంటది, లేకపోతే నీకు బైక్ కొనిస్తా అంటే ఏంటి, ఒకటి దాన్ని చూపిస్తూ ఆ యొక్క పిల్లవాడికి దాని మీద శ్రద్ధని కలిగించేలాగా అలాంటిదే అనుకోండి కాసేపు ఇది.
హ్మ్. హ్మ్. కలిగించు. ఓకే. హ్మ్. హ్మ్.
అంతేగాని అదే ముఖ్యమనేం కాదు, అది ఇస్తేనే భగవంతుడు ఇస్తాడని కాదు.
అన్ ఓకే.
దాని మూలం, దాని అర్థం అంటే దాని యొక్క కాన్సెప్ట్ అది యాక్చువల్ చెప్పాలంటే అది.
ఓకే. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఆహ్, ఎక్కువగా పూజలు, వ్రతాలు ఇలాంటివి చేస్తూనే ఉంటారు. ఏదో ఒక సందర్భంలో చేస్తూనే ఉంటారు. కొంతమంది నిత్యము ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు ఉంటారు.
యా
అంటే ఏ రకంగా చేసినప్పటికీ మాకున్న కష్టాలేమీ మారట్లేదు. అట్లా అని చెప్పి అమ్మవారి అనుగ్రహమో, స్వామి అనుగ్రహమో ఉందా అంటే అది కూడా లేదు. ఎందుకిలా అవుతుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు.
ఓకే.
బాధపడుతూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో అంటే ఈ మధ్య కాలంలో మనం వింటూ ఉన్నాము. ప్రతీదీ కూడా కల్తీ అయిపోయింది అంటున్నారు. అంటే మనం దీపారాధన చేస్తున్న దగ్గర నుంచి, వత్తుల దగ్గర నుంచి, ఆయిల్ దగ్గర నుంచి, కర్పూరం దగ్గర నుంచి ప్రతి దాంట్లో కూడా ఇది ఒరిజినల్ అని చెప్పి చెప్పలేం. అంటే వీటిల్లో కల్తీ ఏమైనా ఉండటం వల్ల మనం చేసే పూజ ఫలించట్లేదా అనే ఒక క్వెషన్ మార్క్ ఉంటే దానికి మీరేం చెప్తారు?
యా యా చాలా మంచి ప్రశ్న వేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుందండి.
హ్మ్.
కర్మ ఫలితాన్ని ప్రతి ఒక్కరూ అనుభవించాలి, అందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్.
ఇప్పుడు మీరు రామాయణ మహాభారతాలు తీసుకోండి. రామచంద్రమూర్తి అంత వ్యక్తి అడవులకు వెళ్ళాడు, అరణ్యవాసం. అలాగే మహాభారతంలో కూడా మరి వాళ్ళెవరో పూజలు పునస్కారాలు చేయరా చెప్పండి.
హ్మ్.
పంచపాండవులు ఎంత గొప్పగా పూజలు చేస్తారు ఈశ్వరుణ్ణి.
హ్మ్.
మనకి ఇంకా రకరకాల కోరికలు వాళ్ళు అసలు ఫలాపేక్ష రహితంగా చేస్తూ ఉంటారు.
అవును.
అలాంటి వారు కూడా ఆఖరికి శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళతోనే ఉండే వ్యక్తి అయినప్పటికీ ఆ జూదంలో మోసపోయి వాళ్ళు అరణ్యవాసానికి వెళ్ళవలసి వచ్చింది, మాయాజూదం వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏమిటి, ప్రతీదీ ఒక కర్మ, ఒక విషయం జరగడానికి వాళ్ళ లైఫ్లో ఎటువంటి టర్నింగ్ పాయింట్ ఒకటి రావాలి, ఎటువంటిది అనుభవిస్తే వాడికి ఆ ఫీల్ అనేటువంటిది వస్తుంది అనేటువంటిది ఆల్రెడీ స్క్రిప్టెడ్.
ఓకే.
అయితే అలానే ఏమండి నేను జూదం వెళ్ళి ఆడతాను, మరి నాకు కూడా కర్మలో ఉందేమో అనుకుంటే అది నీ బుద్ధికి తెలుస్తుందిగా ఆడకూడదని.
హ్మ్.
అక్కడ ధర్మరాజు బుద్ధికి తెలుసు, అయినా కానీ సరే వీళ్ళని ఏదో సాటిస్ఫాక్షన్ చేసేద్దాంలే, అనవసరంగా ఏడుస్తున్నారు వీళ్ళు, ఏదో వెళ్ళి నా అమ్మ మాత్రం చేత ఆడదాం అనుకుంది, అలా అలా ఇరుక్కుపోయాడు ఆయన.
ఆ! హ్మ్. ఓకే.
ఇక్కడ ఏంటంటే మీ పూజలు చేస్తున్నందుకు మీ పూజా ఫలితం ఏదైతే ఉందో ఇక్కడ రెండు విషయాలు.
హ్మ్.
ఒకటి, మీరు ఏ కామ్యం కోసం చేస్తున్నారు పూజ, ఫలానా కామ్యం కోసం సంకల్పంగా చేస్తున్నటువంటి పూజకి దాని ఫలితం దానికి వస్తుంది, రాదని కాదు.
ఓకే.
అలాగే మనము నిత్య పూజ వేరు, నిత్యం చేసుకుంటాం కృతజ్ఞతాభావంతో, సంకల్పంతో చేస్తాం.
అవును.
ఆ సంకల్పంతో చేసేటప్పుడు మీరు ఇందాక ఒక మాట వాడారు, అన్నీ కల్తీ అయిపోతున్నాయండి, కల్తీ అయిపోయినటువంటి పదార్థాలు వాడడం వల్లే కూడా రిజల్ట్స్ రావట్లేదు అని.
హ్మ్.
అది కొంత ఉంటుంది, దాని ప్రభావం ఉండదని కాదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే భక్తి శ్రద్ధ is most important.
Okay.
ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మొన్న అనుకోకుండా నేను హోమియోపతి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళినప్పుడు అందరు ఇట్లా కూర్చుంటారు కదా, ఇద్దరు ముగ్గురు గుర్తుపట్టారు. అందులో ఒక ఆయన ఒక విషయం అడిగాడు నన్ను, సార్ మీకు హెల్త్ ఇష్యూ రావడం ఏంటి, మీరు దైవ అంటే అదేంటి నా నేను ఎందుకు రాదు, నేను మనిషినే కదా అన్న.
హ్మ్. ఆస్ట్రాలజీ. ఆ! <chuckles> హ్మ్.
అంటే అలాగా సార్, ఇప్పుడు మీరు స్పిరిచువల్గా ఉంటారు కదా, దేవతా సంబంధంతో ఉంటారు కదా, అలాంటిది మీకు హెల్త్ ఇష్యూ ఎందుకు వచ్చింది, మీకు ఎందుకు జ్వరం వచ్చింది, మీకు ఎందుకు తలనొప్పి రావాలా అని అడిగాడు.
ఆ! హ్మ్. హ్మ్.
నేనేం అడిగానంటే, అలా కాదయ్యా, మనం ఇంకా మానవ మాత్రం, మీకు ఒక విషయం అడుగుతాను, శ్రీరామచంద్రమూర్తి తెలుసు కదా, ఆయన ఎవరు?
అవును. హ్మ్.
సాక్షాత్ విష్ణువు.
సాక్షాత్తు విష్ణు. ఆ! అవును.
శ్రీకృష్ణుడు కూడా విష్ణుమూర్తి కదా, విష్ణు అవతారమే ఈ రూపాల్లో వచ్చింది.
ఆ! అవును.
మరి అటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క భార్యని ఆ రావణాసురుడు మాయ చేసి పట్టుకుపోయాడు.
హ్మ్. హ్మ్.
అలాగే ఆ శ్రీరామచంద్రమూర్తి లంకకు వెళ్ళి ఆ యొక్క రావణాసురుడితో యుద్ధం చేసేటప్పుడు మేఘనాథుడు వేసినటువంటి బాణాలకి ఇద్దరు మూర్చపోయారు. మరి భగవంతుడిగా మూర్చపోకూడదుగా.
హ్మ్. అవును.
మూర్చపోయి ఆ నాగపాశాలతో చుట్టబడినప్పుడు గరుత్మంతుడు వచ్చి తీసేశాడు.
హ్మ్.
అంటే ఏమిటి, ఈ భూమికంటూ ఒక లక్షణం ఉంది.
ఓకే.
ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి జీవి కూడా పుట్టడము, తన కర్మను అనుభవించడము, శరీరాన్ని చాలించడం అనేటువంటిది ఒకటి ఉంది.
హ్మ్. ఆ!
దాన్ని ఎవ్వరూ ఆఖరికి భగవంతుడే అవతారంగా వచ్చినా ఈ కర్మలన్నీ అనుభవించాల్సిందే. భగవత్తత్వంగా ఉన్నప్పుడు that is different, ఇలా ఉన్నప్పుడు ఈ డిఫరెన్స్. ఇది కలి ప్రభావం కొంత ఉంటుంది, మన కర్మ ప్రభావం కొంత ఉంటుంది అని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే. ఓకే.
కాకపోతే నేను ఉదాహరణకి నాకు నాలుగు నెలల క్రితం ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది, చాలా సీరియస్ కండిషన్.
హ్మ్. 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 హ్మ్.
కానీ నేను నా మంత్ర సాధనతోనూ నేను చేసుకునే దానంతోనూ ముందుగానే గుర్తించి దాని ప్రభావాన్ని చాలా తగ్గించుకోగలిగాను.
అవును.
అయితే నేను జ్యోతిష్కుడిని అయినందుకు నేను నాకైనా ఇంకెవరికైనా సరే సజెషన్ ఏం చెప్తానంటే, బాబు నీకు ఇంత ఒక పది రోజులు ఇరవై రోజులు హాస్పిటలైజేషన్ ఘోరంగా ఉండవలసింది, ఒక రెండు రోజుల్లో నీ యొక్క ప్రభావం తగ్గించడానికి అలాగానే దానికి ఒక మార్గం ఉంటుంది. కానీ కర్మను ఎవరూ తగ్గించుకోలేరు.
హ్మ్.
అలా గనక మార్చుకునేటట్టయితే ఈ భూమికి ఉన్నటువంటి లక్షణం వేరు.
హ్మ్.
అలా అయితే మరి రాముడికి కృష్ణుడికి కూడా ఇబ్బంది రాకూడదు. ఎందుకంటే కృష్ణుడు కూడా అనేకమైన యుద్ధాలు ఆయనకు కూడా దెబ్బలు తగిలాయి. మరి మరి కృష్ణుడికి దెబ్బ తగలకూడదు, మరి కృష్ణుడికి నీలాప నిందలు రాకూడదు,
అవును. హ్మ్. హ్మ్. కరెక్టే.
అంతే కదా. ఆయనకి నీలాప నిందలు రావడం ఏంటి?
<chuckles>
కాబట్టి ఏంటంటే ఈ భూమికంటూ ఒక లక్షణం ఉంది. ఆ భూమి యొక్క లక్షణాన్ని మీ యొక్క కర్మని మీరు యాక్సెప్ట్ చేయాలి. కాకపోతే రెమెడియల్ పార్ట్ ఎక్కడ పనిచేస్తుంది అంటే దాని తీవ్రత తగ్గించడానికి ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పడం జరిగింది.
అంటే ఇప్పుడు కర్మను తప్పించుకోలేము. మనం అనుకున్నయి ఆలస్యం అవుతున్నాయంటే కర్మ వల్ల అవుతున్నాయి, ఎంత భక్తి శ్రద్ధలతో చేసినా.
ఖచ్చితంగా ఖచ్చితంగా
కానీ ఇప్పుడు ఈ పూజలు చేయకుండా ఉండొచ్చు కదా, జరిగేది ఎట్లా జరుగుతుంది మన కర్మలో ఉన్నట్టు అనుకోకుండా మనం చేస్తే గనక ఇప్పుడు మీరు అన్నట్టు ప్రభావం తగ్గుతుంది.
ప్రభావం తగ్గుతుంది. ఇప్పుడు జ్వరం వచ్చిందండి, ఈ జ్వరాన్ని ఇమ్యూనిటీ తగ్గిస్తుంది, ఒక నాలుగైదు రోజులు పడుతుంది.
హ్మ్. ఆ! అవును.
కాకపోతే ట్యాబ్లెట్ వేసుకుంటే ఒక రోజులో తగ్గుతుంది, అంతే తేడా.
అంతే.
అంతేగాని జ్వరం ఎలాగో ఇమ్యూనిటీ తగ్గిస్తుంది కదండి, నేను ఏ ట్యాబ్లెట్ వేసుకున్నట్టు నాలుగైదు రోజులు బాధపడాలి.
హ్మ్. అవును.
అవును.
లేదు లేదు నేను వెళ్ళి ఏ డోలోనో వేసుకుంటాను, డాక్టర్ గారిని సంప్రదిస్తాను, ఏ ఇంజక్షన్ తీసుకుంటాను అంటే వన్ డేలో తగ్గుతుంది.
హ్మ్.
అంటే మీరు ఏంటంటే ఆ స్పామ్ ఆఫ్ దీన్ని తగ్గించుకుంటున్నారు.
అవును.
అలాగే కొంతమందికి ఏమండి ఇన్ని పూజలు చేస్తున్నా కష్టాలు అలాగే ఉంటున్నాయి అంటుంటారు చూసారు. అక్కడ రెండు కారణాలు.
హ్మ్.
ఒకటి, వాళ్ళు ఇంకా పెద్ద కష్టం పడాల్సింది తగ్గిందనే విషయం వాళ్ళకి తెలియదు.
ఓకే.
ఇంకా దారుణమైన స్థితికి వెళ్ళాల్సింది దేవుడు కాపాడుతూ ఉంటాడు. ఆ కర్మ అంటే ఆ శక్తిని ఇస్తాడు. కాపా అంటే ఆ యొక్క సిచ్యువేషన్ని మనం ఫేస్ చేసే శక్తిని భగవంతుడు ఇస్తున్నాడు ఒకటి.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండవది, అంతకంటే దారుణమయ్యేటువంటి దాన్ని ఆపుతున్నాడు రెండు.
ఆ!
మూడవది, ఎంతసేపు నాకు ఈ కష్టం ఉందనే ఫీలింగ్లోనే ఉండిపోతున్నారు. కానీ కొంచెం భక్తి శ్రద్ధలతో ఒక దీక్షలా తీసుకొని కనుక చేస్తే ఖచ్చితంగా రక్షిస్తాడు భగవంతుడు, రక్షించడానికి ఏం కాదు.
హ్మ్. ఇప్పుడు అంటే మనం భగవంతుడు తగ్గిస్తే పర్వాలేదు. మనంతట మనం ఇప్పుడు మీరన్న జ్వరమే ఉదాహరణ తీసుకోండి. అంటే ఆహ్, నాలుగు రోజుల్లో తగ్గాల్సిన దాన్ని మనం టాబ్లెట్ ఏసి ఒక్క రోజులోనే తగ్గించుకుంటున్నాం. అంటే అక్కడ మనం అనుభవించాల్సిన కర్మని మన చేతులతో మనం తగ్గించుకుంటున్నాము.
అలా ఏం కాదు.
ఇప్పుడు కొంతమంది పీఠాధిపతులు పెద్ద పెద్ద వాళ్ళు అంతా గూడా మహర్షులు ఏదైనా జబ్బొచ్చినా, ఇబ్బందొచ్చినా వాళ్ళు దానికి ఎటువంటి విధానాన్ని ఆచరించకుండా దాన్ని అనుభవించేవారు.
ఉమ్.
ఎందుకంటే మళ్ళీ ఇది ఇంకో రూపంలో అనుభవించాల్సొస్తది అని చెప్పి.
అవును.
కాబట్టి మనం గూడా మరి అనుభవిస్తే కరెక్టా? తగ్గించుకుంటే కరెక్టా?
ఇక్కడ అనుభవించడం రెండు రకాలుగా ఉంటుంది. వైద్యో నారాయణో హరి అంటారు.
హ్మ్.
అంటే వైద్యుడు కూడా నారాయణుడే. ఇప్పుడు అనుభవించడం అనేది రెండు రకాలుగా అనుభవిస్తున్నాం ఇక్కడ. ఎలాగా? ఆ జబ్బుని అనుభవిస్తున్నాము.
హ్మ్.
ఆ జబ్బు తగ్గడానికి నువ్వు కొంత ద్రవ్యాన్ని వెచ్చిస్తున్నావు.
ఆ!
ఆ యొక్క ధనాన్ని ఇంకోటికి వెచ్చిస్తున్నప్పుడు అది డాక్టర్కి, నర్స్కి, హాస్పిటల్కి కట్టిన వాడికి ఎంతో కొంత నీ వాటా వెళ్తుందిగా.
హ్మ్. అవును.
ఆ రూపంలో నీ కర్మను తగ్గించుకుంటున్నావు.
ఓహ్!
చెప్పాలంటే మనం దానం ఇస్తాం. మరి ఏం చేస్తున్నట్టు? దానం ఇస్తే ఒక పప్పులో ఏవో ఇస్తాం, దాంతోపాటు దక్షిణ ఇస్తాం.
హ్మ్.
ఆ రూపంలో నువ్వు మరి తగ్గించుకుంటున్నావు. ఇది కూడా అంతే.
ఓకే.
ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, సమస్య రాకూడదు అని ఎప్పుడు అనుకోకూడదు.
హ్మ్. హ్మ్.
సమస్యలు ప్రతిసారి ప్రతి యుగంలోనూ వస్తూనే ఉంటాయి.
అవును.
కాకపోతే సమస్యని ఇది ఒక కర్మగా భావిస్తూ భగవంతుడికి అర్పిస్తూ ఆ యొక్క కర్మను చేయడం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే సమస్య అనేది లేకపోతే అసలు విశ్వం లేదు ముందుగా. ఎందుకంటే ఆకలి వేయట్లేదు, రైతులు ఎలా బతుకుతారు?
హ్మ్. అవును.
జబ్బు రాలేదు, డాక్టర్ ఎలా బతుకుతాడు?
హ్మ్.
విద్య అనేటువంటిదే లేదు, అసలు స్కూల్స్ కాలేజెస్ ఎలా రన్ అవుతాయి?
ఆ! అవును. అవును.
ఇప్పుడు ఒక స్త్రీకి అందంగా ఉండాలనే కోరిక లేకపోతే కొన్ని వేల కోట్ల బిజినెస్లు ఆగిపోతాయి, బ్యూటీ పార్లర్లు ఆగిపోతాయి, డ్రెస్సింగ్లు ఆగిపోతాయి, లిప్స్టిక్ కంపెనీలు ఆగిపోతాయి, కళ్ళకి పెట్టుకుని ఆగిపోతాయి, పౌడర్లు ఆగిపోతాయి.
వాస్ వాస్తవం. <chuckles>
ఒక స్త్రీ నేను అందంగా ఉండాలని ఒక కోరిక కొన్ని లక్షల మందిని బ్రతికిస్తుంది.
కోరిక. వాస్తవం.
అవునా కదా మరి?
అవునవును.
అలా కాబట్టి ఏంటంటే కోరిక తప్పేం కాదు, మీరు దాన్ని తగ్గించుకోవడం తప్పేం కాదు.
హ్మ్.
కాకపోతే ఇది సైకిల్ అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
<laughs>
వాస్తవం అండి. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.